తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం. ఇదే రోజు ఆదివారం నాడు విశాఖపట్నంలో ఉషారాణి కల్చరల్ అసోసియేషన్ వ్యవస్థాపకులు వంకాయల మారుతి ప్రసాద్ గారు నన్ను గుర్తించి విశాఖకు రప్పించుకొని ఒక మంచి జ్ఞాపకాన్ని నాకు అందించారు. అదే సన్మానం. ఉషారాణి కల్చరల్ అసోసియేషన్ అనేటువంటి సంస్థను స్థాపించి ఎంతోమంది కళాకారుల్ని గౌరవిస్తున్నటువంటి శ్రీ వంకాయల మారుతి ప్రసాద్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. మరి ఆ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలు, వంకాయల మారుతి ప్రసాద్ గారికి తోడుగా నిలబడినటువంటి ఎంతోమంది ఉన్నారు. మరి వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇందులో తప్పులు ఏమున్నా కూడా మీరు మమ్మల్ని క్షమించాలని కోరుకుంటూ, ముఖ్యంగా నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలను గుర్తించి విశాఖ ఉషారాణి కల్చరల్ అసోసియేషన్ వ్యవస్థాపకులు శ్రీ వంకాయల మారుతి ప్రసాద్ గారి సారథ్యంలో నాకు జరిగినటువంటి సన్మానంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా ఆ సంస్థ యొక్క అధ్యక్షులు శ్రీ కురిటి సత్యం నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీ ఉప్పాడ అప్పారావు గారికి, ఆ కార్యక్రమంలో వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి శ్రీ వర్రా నాంచారయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, ముఖ్య అతిథులు అయినటువంటి ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటున్నాను. మరి ముఖ్యంగా ప్రముఖ చలనచిత్ర నటులు, నిర్మాత, దర్శకులు, మరి నాకు తెలుసు, ఈ మధ్యనే తెలిసింది వారు చంటి సినిమాలో మూడో అన్నగా నటించారని. వారే శ్రీ ఐనవోలు ప్రసన్న కుమార్ గారు. అదేవిధంగా లీడర్ పత్రికా సంపాదకులు, రైటర్స్ అకాడమీ చైర్మన్ అయినటువంటి శ్రీ వివి రమణమూర్తి గారికి, విజయ్ నిర్మాణ్ కంపెనీ అధినేత అయినటువంటి డాక్టర్ సూరపనేని విజయ్ కుమార్ గారికి ఈ కార్యక్రమంలో సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే పైడా కళాశాల అధినేత, మాజీ సీఎం మరియు గవర్నర్ అయినటువంటి రోసయ్య గారి అల్లుడు పైడా కృష్ణప్రసాద్ గారికి మరియు మాజీ డిప్యూటీ మేయర్ ఏపీ మా అధ్యక్షులైనటువంటి శ్రీ దాడి సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి విశాఖ వచ్చిన తర్వాత నాకు ఫ్రెషప్ కావడానికి, కొంచెం రెస్ట్ తీసుకోవడానికి మరి దాడి సత్యనారాయణ గారి లాడ్జ్లోనే నాకు వసతి కల్పించారు. మరి వారికి కూడా ఈ సందర్భంగా నేను మర్చిపోలేనటువంటి అనుభూతిని పొందాను. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే శ్రీ మాతా కళాపీఠం అధ్యక్షులు శ్రీ పల్లి నాగభూషణం గారికి, అదేవిధంగా జీవీఎంసీ జోనల్ కమిషనర్ అయినటువంటి శ్రీ పల్లి నల్లనయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తర్వాత విశాఖ 25వ వార్డు కార్పొరేటర్, మాజీ స్టాండింగ్ కమిటీ మెంబర్ అయినటువంటి శ్రీ సారిపల్లి గోవిందరావు గారికి, తర్వాత అచ్చిమాంబ కన్స్ట్రక్షన్ అధినేత శ్రీ అల్లాడ వెంకట్రావు గారికి, మధురవాడ కళాకారుల సంస్థ అధ్యక్షులు శ్రీ పోతిన వెంకట రామారావు గారికి, నా ఆత్మీయులు, పూజ్యులు, సీనియర్ కళాకారులు, కళా పోషకులు, తేనె తెలుగు ఛానల్కి 53 మంది కళాకారులను పరిచయం చేసేటటువంటి కార్యక్రమంలో నాకు సహకరించి ఉత్తరాంధ్ర కళాకారులందరినీ కూడా పరిచయం చేస్తున్నటువంటి మహానుభావుడు, Tene Telugu cultural charitable trust Uttarandhra గౌరవాధ్యక్షులైనటువంటి doctor Samavedam Balasubrahmanyam గారికి, రచయిత, దర్శకులు, విశాఖ జిల్లా ప్రజానాట్య మండలి గౌరవాధ్యక్షులైనటువంటి శ్రీ దండు నాగేశ్వరరావు గారికి నా కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కన్నే శివరాజు గారికి, కళాపోషకులు శ్రీ నక్కిల శ్రీనివాస్ మాధవ్ గారికి, నా శ్రేయోభిలాషులు గాజువాక వర్ధమాన కళాకారులు, గాజువాకకు నంది అవార్డుల పంటను పండించినటువంటి సంగీత దర్శకులు శ్రీ తెలికేపల్లి సూర్యనారాయణ శాస్త్రి గారికి, అదేవిధంగా హరిశ్చంద్ర నాటకానికి తాత్పర్య సహిత పుస్తకాన్ని రచించి ఎంతోమంది కళాకారులకైతేనేమి గురువులకైతేనేమి విషయ అవగాహన కల్పించినటువంటి పెద్దలు శ్రీ మువ్వల వెంకటరమణ గారు, తర్వాత కళాకారులు వీరందరూ కూడా స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి పెద్దలు ఉన్నారు. మన తేనె తెలుగు ఛానల్లో కమ్మని పద్యాలు పాడినటువంటి ఎంతోమంది కళాకారుల్లో ఒక్కరైనటువంటి శ్రీ ఎన్నేటి కనకారావు గారు, అదేవిధంగా శ్రీపాద వెంకటరామ నాగ నరసింహ కుమార్ గారికి, శ్రీ అరటికట్ల ఆచార్య గారికి, శ్రీ బిఎస్ నాయుడు గారికి, శ్రీ మరిపి జగన్నాథ నాయుడు గారికి, శ్రీ తిరునగరి శ్రీనివాసరావు గారు, వీరు సన్మాన పత్రాలని రాయటంలో కీలక పాత్ర వహించినటువంటి ఒక మంచి సాహిత్య ప్రేమికుడు, మంచి నటులు. ఆ రోజు నక్షత్రకునిగా మంచి ప్రదర్శన ఇచ్చినటువంటి పెద్దలు తిరునగరి శ్రీనివాసరావు గారికి, శ్రీ కొడుకుల భాస్కర్ శర్మ గారికి, అదేవిధంగా కూన లక్ష్మణరావు గారికి, శ్రీ బుక్కూరు తవిటిరాజు ఆచార్య గారికి, పెదగాడి నానాజీ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఇలా వస్తున్నాను అంటూనే వెంటనే వీళ్ళందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకొని అక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు నిజంగా నేను ఎంతో వారికి రుణపడి ఉంటాను. అలాగే ప్రముఖ రంగస్థల సంగీత దర్శకులు డి మురళీధర్ గారు, వీరి సారథ్యంలో ఎన్నో నంది అవార్డులు తీసుకున్నటువంటి చరిత్ర ఉంది. కళాకారులకైతేనేమి వారికైతేనేమి ఉత్తమ సంగీత దర్శకులుగా నంది అవార్డులు గ్రహించినటువంటి పెద్దలు, మంచి సంగీతంలో మంచి పట్టున్నటువంటి హార్మోనిస్టు. అలాగే శ్రీ ముంతా లక్ష్మణరావు గారు, నన్నైతే నేను అక్కడ దిగి కళాభారతికి నడుచుకుంటూ వస్తుంటే సార్ అని చెప్పి నా దగ్గరికి ఎంతో ఆత్మీయంగా వచ్చి నన్ను పలకరించి షేక్ హ్యాండ్ తీసుకొని కళాభారతి వరకు నన్ను తీసుకుని వెళ్ళినటువంటి మంచి మనసున్నటువంటి ముంతా లక్ష్మణరావు గారు, వారి శిష్య బృందము, నిజంగా వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే సీనియర్ నటులు కందుల గుణేశ్వరరావు గారు మంచి కళాభిషేకాన్ని మనకు అందించారు. శ్రీ ఏలూరు పైడిరాజు గారు ఆంజనేయ పాత్రగా ఆ రోజు ప్రదర్శనిచ్చారు. వారికి నా కళాభివందనాలు, కృతజ్ఞతలు. సాంఘిక నటీమణి, సాంఘిక నాటకాలకు నటీమణిగా వ్యవహరించినటువంటి శ్రీమతి శివజ్యోతి గారు, ఆర్ కృష్ణవేణి గారు, అప్పలరాజు గారు, ఈయన నాకు నా లగేజ్ అయితేనేమి వీటన్నిటిని కూడా నాకు నిజంగా సహకరించినటువంటి మంచి వ్యక్తి అప్పలరాజు గారు. అదేవిధంగా ఆర్వి మాధవరావు గారు, కళాకారులు, చాలా ఎంతో ప్రయాసతో ఎంతో దూరం నుండి వచ్చి నన్ను అభినందించి నాకు కంగ్రాచులేషన్స్ చెప్పినటువంటి పెద్దలు. జీవిఎస్ఎన్ మూర్తి గారు, నిజంగా నాకు చాలా ఆయన ప్రతి నెలలో ఒకసారి 2 సార్లు ఫోన్ చేస్తూనే ఉంటాడు పెద్ద ఆయన, మంచి మనసున్నటువంటి వ్యక్తి. తర్వాత సంగీత దర్శకులు నటులు సంబంగి శ్రీనివాస్, టిఎన్ వలస వారు అక్కడే కలిశారు. వారు కూడా మంచి హార్మోనిస్టు నటులని తెలిసింది నాకు, మంచి పరిచయస్తులే. తర్వాత బగాది బ్రదర్స్ అయినటువంటి బగాది విజయసారథి, విజయ సాయి గారు, కళాకారులు సీనియర్ నటులు దాలినాయుడు గారు, అదేవిధంగా మంచి సంగీత దర్శకులైనటువంటి లోకిరెడ్డి కృష్ణమూర్తి గారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. హరిశ్చంద్ర పాత్రధారులైనటువంటి టి నరసింహనాయుడు, ఎంఎస్ నాయుడు గారు, చంద్రమతి పాత్రలో అక్కడ నటించినటువంటి ప్రదర్శన ఇచ్చినటువంటి మనకు బాగా పరిచయం ఉన్నటువంటి కళాకారిణి గౌరీశ్వరి గారు, మేకప్ మ్యాన్ రాము గారికి, నేను ఎక్కడికి వచ్చినా కూడా ఆయన నన్ను కలుస్తూనే ఉంటాడు, చాలా మంచి వ్యక్తి మేకప్ మ్యాన్ రాము గారికి. తర్వాత ఏ రూపాన్నైనా పేపర్లో కటింగ్ చేయగలిగేటటువంటి మంచి సృజనాశీలి కళాకారులు అయినటువంటి కోగిర జయఓబుల్ రెడ్డి గారు, ఈయన కూడా నేవీలో పనిచేస్తుంటారు క్రాఫ్ట్ మ్యాన్గా. మరి నా మీద ఎంతో ప్రేమతో నడవలేని పరిస్థితిలో ఉన్నా కూడా నా కోసం వచ్చి చాలాసేపు వెయిట్ చేసి వారి ఇంటికి తీసుకెళ్ళి నాకు మంచి ఆతిథ్యం ఇచ్చినటువంటి పెద్దలు, వారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే అచల సాంప్రదాయ గురువు అయినటువంటి, నేను అమ్మమ్మగా పిలుస్తుంటాను, శ్రీమతి అచ్యుతాంబ గారు ఇలా వస్తున్నానంటూనే తన శిష్య బృందంతో నా కోసం వచ్చారు. రమణమ్మ, రామలక్ష్మి, శెట్టి సూర్యలక్ష్మి, శెట్టి నాగమణి, కీర్తి కమలా గారు, గెడ్డమూరి వెంకటలక్ష్మి గారు, కర్రి కాంతం గారు, వీరందరికీ కూడా ఆ తుని ఏరియా నుంచి వచ్చినటువంటి వీరందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే శ్రీమాత రికార్డింగ్ కంపెనీ కార్యక్రమ నిర్వాహకులు అని నేను ఎక్కువగా ఆ రికార్డింగ్ వీడియోలో చూస్తుంటాను, వారు కూడా పరిచయం కావడం జరిగింది, శ్రీ శేఖర్ బాబు గారు. అలాగే మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అయినటువంటి కొంతమంది నేను పరిచయం చేసుకున్నటువంటి రిపోర్టర్ ఈటీవీ శ్రీనివాస్ గారికి, ఆ తర్వాత ఇంత కార్యక్రమాన్ని జరుపుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి కళాభారతి ఆడిటోరియం యాజమాన్యానికి పేరు పేరున మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కళారంగంలో కళాకారులు ఆనందంగా ఉండాలంటే ఇట్లాంటి శ్రీ వంకాయల మారుతి ప్రసాద్ గారు లాంటి కళాకారులు, కళా పోషకులు. తర్వాత నేను సన్మానం అందుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఎంతోమంది సోషల్ మీడియా ద్వారా నన్ను అభినందించినటువంటి నా శ్రేయోభిలాషులకు, మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లకి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్లో ముఖ్యంగా నాకు ఎక్కువగా సహకారం ప్రతిరోజు టెక్నికల్గా నాకు సహకారం అందిస్తున్నటువంటి పెద్దరికం సాయి గారు, అదేవిధంగా 100వ కళాభిషేకం నిర్వహించినటువంటి దేమకేతపల్లి రామ్నాథ్ రావు గారికి, మన ట్రస్టుకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి హైదరాబాద్ వివి రావు సార్ గారికి, అలాగే బండెప్ప సార్ కర్ణాటక వాస్తవ్యులు, అదేవిధంగా బొగ్గు రవి గారు, మరి మన ప్రశాంత్ రెడ్డి గారు, నా శ్రేయోభిలాషి అయినటువంటి సాధు ప్రేమ్నాథ్ రెడ్డి గారికి, అలాగే ఓడిసి వాస్తవ్యులైనటువంటి వనం వెంకటరెడ్డి గారికి, పత్తికొండ లక్ష్మీనారాయణ స్వామి గారికి, ఎంతోమంది నాకు డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వీరందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈ గుర్తింపునకు కారకులు మీరు, మన ప్రేక్షక దేవుళ్ళేనని నేను భావిస్తాను. ఇది మీ అందరి సన్మానం, మీకు జరిగిన సన్మానంగా భావిస్తూ మరొక్కసారి విశాఖ ఉషారాణి కల్చరల్ అసోసియేషన్ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.